ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. రామతత్వాన్ని అవలంబించుకుందాం, నిత్యము రామనామాన్ని జపింపజేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు పొందుదాం. ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం. తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం. జాతకంలో ఉండబడిన గ్రహదోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి, బుధుడు స్వక్షేత్రకారకుడు, కన్యరాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కుజ భగవానుడు స్వక్షేత్రంలో, బుధ భగవానుడు స్వక్షేత్రంలో, శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము, మూడు గ్రహాలు స్వస్థ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకమని చెప్పి గమనించాలి. అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన, బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. కన్యరాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా బుధాదిత్య రాజయోగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే kanya rasi ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా kanya rasi జాతకులే. kanya rasi యొక్క అధిపతి బుధ భగవానుడు. విశేషం ఏమిటనగా రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన ఓపిక, పట్టుదల, సహనం, జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన ద్వారా ఏదో ఒక పని చేసేటప్పుడు ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది, పది సంవత్సరాల తర్వాత ఎలాంటి మార్పుల కోసం ఈరోజు మీరు ప్రయత్నం చేయగలిగినట్లయితే ఉన్నతమైనటువంటి స్వలాభం, స్వంత కార్యక్రమాలలో అన్నింటా విజయం మీ సొంతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు, పెట్టుబడులు, క్రయ విక్రయాలు అంతగా యోగదాయకం కాదు అని చెప్పి గమనించగలగాలి. సప్తమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య మూడో వ్యక్తుల యొక్క ప్రమేయం, భార్యాభర్తల మధ్య ఆటంకాలు, చిన్న చిన్న విషయాలకు తగాదాలు, అనారోగ్యం పొంచి ఉన్నది, తస్మాత్ జాగ్రత్త. అష్టమంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూర, వాయు, జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. అందుక చిన్న చిన్న విషయాలు నవ్వులే నువ్వుల పాలు చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించగలగాలి. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన గురువుల మాట, తల్లిదండ్రుల మాట, గృహంలో సకుటుంబ సపరివార సమేతమైన కొన్ని నిర్ణయాలు సమిష్టిగా తీసుకోవడం వలన విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే రాజ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో స్వక్షేత్రకారకుడైనటువంటి బుధుడితో కలిసి ఉండడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రమోషన్స్ రావడం, ధనం చేతికి అందడం, విదేశాలకు వెళ్ళాలనే మీ ప్రయత్నం నెరవేరడం, బ్యాంకు లోన్లు, ప్రైవేట్ సెక్టార్లు, క్రయ విక్రయాలు అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల అవసరము. హోటల్ వ్యాపారాలు, చేతి వృత్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండేవారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు చాలా మంచి కాలం ఉంటుంది. కనుక ఓపిక అవసరం, మౌనం అవసరం, ధ్యానం అవసరం. వీలంతరూ గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం మీ సొంతమవుతుంది.